ఇంకేంటది మరి విశేషాలు?
ఇంకేముంటారా, మార్నింగ్ డ్యూటీకి వెళ్ళడం, మళ్ళీ రేపు మార్నింగ్ ఎప్పుడు అవుద్దని భయంతో పడుకోవడం, అంతే. వారం మొత్తం అలా గడిచిపోతుంది.
హలో,
బాబు అభి నా మాట్లాడుతుంది.
చెప్పండి సార్.
బాబు త్రీ మంత్స్ నుంచి నువ్వు బైక్ EMI కట్టట్లేదమ్మా. ఈ మంత్ కట్టకపోతే ఇంటికి వచ్చి బైక్ తీసుకెళ్ళిపోతాం.
లేదు సార్, నేను ఇంక కట్టేస్తాను. ఛా,
రే ఏమైందిరా?
ఎరా ఏమైంది, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? ఏదైనా ఉంటే చెప్పరా, మా ఇద్దరం చూసుకుంటాం.
ఏం లేదురా, బైక్ EMI కట్టాలి, ఓ పదివేలు ఉంటే హెల్ప్ చేయరా.
అరే నేను నెక్స్ట్ మంత్కి అయితే అరేంజ్ చేయగలనురా, మొన్న EMI కట్టేశాను.
బావా నువ్వైనా సెట్ చేయొచ్చు కదరా.
రే నీకు తెలియదేముందిరా, నా పరిస్థితే బాగోలేదు.
అరే మనం కాకపోతే ఇంకెవర్రా వాడికి హెల్ప్ చేస్తారు?
సరేరా, మా అన్నయ్య కాడికి ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తాలే.
మన పక్కనే ఉండి మోసం చేయాలనుకునే వాళ్ళు మనం పెట్టుకునే కళ్ళజోడు రెండు ఒకటే. కళ్ళ ముందే ఉంటాయి కానీ మనం చూడలేం.